బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలో గురుకుల బాట కార్యక్రమం చేపట్టారు. B R S party working president Taraka Rama Rao doctor R S Praveen Kumar ఆదేశాల మేరకు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి సూచన మేరకు బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సూచన మేరకు వనపర్తి నియోజకవర్గం పరిధిలో ఉన్న మహాత్మ జ్యోతిరావు పూలే చిట్యాల గురుకుల హాస్టల్ని తనిఖీ చేయడం జరిగింది. అక్కడ విద్యార్థులతో కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కొందరు విద్యార్థులు తమ బాధలు కష్టాలు చెప్పుకున్నారు. పురుగుల అన్నం, రాళ్ల అన్నం, నీళ్ల చారు, టేస్టీ లేని కర్రీస్, అపరిశుభ్రమైన పరిసరాలు, వర్కర్స్ కొరత, విద్యార్థులకు రూమ్ల కొరత ఉందని తెలిపారు. విద్యార్థుల కాస్మోటిక్ ఛార్జీలు ఆరు నెలలుగా రావడం లేదని, అదేవిధంగా చలికాలం వచ్చినా విద్యార్థులకు స్వెటర్లు, దుప్పట్లు ఇంతవరకు అందించలేదని అన్నారు. విద్యార్థులు తమ బాధను ఏడుస్తూ బీఆర్ఎస్వి నాయకులతో చెప్పుకున్నారు. అనంతరం పోలీసులు అక్కడికి చేరుకుని బీఆర్ఎస్వి నాయకులను అక్కడి నుండి వెళ్లిపోవాలని వారించారు. సమస్యలు తెలుసుకోవడం తమ బాధ్యతని, సమస్యలు తీర్చేంతవరకు కదిలే ప్రసక్తే లేదని నాయకులు వారించారు.
ఏమైంది?
ఏం కాదు, భయపడకూడదు.
ఎందుకు ఏడుస్తున్నావు?
గట్టిగా గట్టిగా ఉండి ఇప్పుడు అక్కడ ఏం చెప్పినా నీకు?
ఎందుకు ఏడుస్తున్నావు? బాలేవా?
ఏం చెప్పినా నీకు?
చెప్పు, ఏమైంది? బాలేదా? ఏమైందన్నా? బాలేదా?
ఏం పేరు ఏం పేరు నీ పేరు ఏం పేరు? ఆ? కనిష్క.
ఏమైంది చెప్పు,
హాయ్ అన్న, హాయ్ చెప్పు.
ఎందుకు ఏడుస్తున్నావు?
అన్న హాయ్ చెప్పు. మంచిగా అన్న అన్న
హాయ్. ఎందుకు
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, బాధ ఏం చెప్పు, చెప్పు నువ్వు ఇప్పుడు చెప్పు నాతో.
మైక్ పక్కకి ఎడతాలే. ఏమైంది చెప్పు, ఏమైంది?
Hi silent.
ఒక నిమిషం ఆగండి.
ఒక్కరు మాట్లాడినా మాట్లాడక.
ఏం కాదు కానీ ఏం కాదు, గట్టిగా ఉండాలి. నేను ఒక మాట చెప్తా అందరికీ. నేను ఏంది Be brave, be brave, be brave, be brave. మళ్ళా ధైర్యంగా ఉండాలి, అర్థమైందా? మొదటి గురుకులం మనదే కావాలి, అర్థమైందా? అన్ని వసతులను అడుగుదాం, వచ్చేంత వరకు అడుగుదాం, రాకుంటే కొట్లాడదాం, అర్థమైందా? వచ్చేంత వరకు అడుగుదాం, రాకుంటే మన హక్కును మన హక్కును. రైట్. ఏమేమి సమస్యలు ఉన్నాయి చెప్పు నాన్న. ఏమేమి ఏమేమి చెప్పు, నాకు చెప్తా, చెప్పు చెప్పు.
చెప్పు ఇప్పుడు చెప్పు.
తెలంగాణ విద్యాశాఖ మంత్రి ఎవరు? తెలంగాణ విద్యాశాఖ మంత్రి ఎవరు? తెలంగాణ విద్యాశాఖ మంత్రి ఎవరు?
Thank you. ప్రస్తుత గవర్నమెంట్కి, ఆ ప్రస్తుత ప్రభుత్వానికి నా విద్యార్థుల నుంచి ఓ గలంగా, ఓ దళంగా, ఓ బలంగా మేము ఏర్పడి గురుకుల తెలుసా చిన్న ప్రభుత్వం వచ్చి మాట్లాడిందా మీ సమస్యల గురించి? ఆ రోజు పేపర్ చదవాలి మీరు, అర్థమవుతుందా? నీతో పాటు చదువుకునే విద్యార్థి స్కూల్ విడిచిపెట్టి వేరే స్కూల్ పోతే బాధ అనిపించదు నీకు? బాధ అనిపిస్తుందా అనిపించదా? మన ఒక స్కూల్లో చదువుతున్న విద్యార్థి చనిపోతే ఆడ స్కూల్లో ఉన్న విద్యార్థులకు బాధ అనిపించదా? అనిపిస్తుందా లేదా? మీ సమస్యలు అడగడానికి ఈ రోజు నేను వచ్చి ఉన్నాను, అర్థమైందా? నాతో పాటు మా బృందం వచ్చి ఉన్నది. ఇప్పటి వరకు మీ సమస్యలు ఎవరైనా అడిగిర్రా పది నెలల నుంచి? మీ కష్టాలు నష్టాలు ఎవరికి చెప్పుకోవాలి? ఆ మా ఇరవై మంది విద్యార్థులు ఇప్పటికే పాము కాటుకు కానీ, ఉరులకు కానీ, ఆహార లోపంతో కానీ, మానసిక ఇబ్బందులతో కానీ చనిపోయి ఉన్నారు. అర్థమైందా? రెండు వేల పద్నాలుగు ఉందా మనకు? రెండు వేల పద్నాలుగు మనకు రాష్ట్రం వచ్చింది కదా. రెండు వేల పద్నాలుగు రాష్ట్రం రాకముందుకు ఇదే కఠినమైన పరిస్థితులు తెలంగాణ రాష్ట్రానికి. హాస్టళ్లలో తిండి సరిగా లేక విద్యార్థులు ఆకలి కలమటిస్తూ వాళ్ళకు సంబంధించిన అంశాలపైన కొట్లాడే విద్యార్థి నాయకులు వాళ్ళ ఆత్మ బలిదానాలు చేసుకొని అప్పుడున్న ప్రభుత్వం ఇదే ప్రభుత్వం ఎండగట్టింది. మొండిగా వ్యవహరించి ఎంతో మంది అప్పుడు విద్యార్థుల ఆత్మ బలిదానానికి మేకయ్యింది. అదే సరిగ్గా పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు పాలిస్తున్న ప్రభుత్వం విద్యార్థులను ఇన్ని రోజులకెళ్ళి ఎనభై మంది విద్యార్థులు మరణించి ఉన్నారు. అలాగే దగ్గర దగ్గర వెయ్యి రెండు వేల మంది విద్యార్థుల పైన ఫుడ్ పాయిజన్ గురై ఉన్నారు. ఇప్పటి వరకు
సార్ ఒకసారి పై పైకి వెళ్దాం సార్, ఒకసారి మీతో పాటు మీతో పాటు పైకి వెళ్దాం.
ఉన్నదని కాదు సార్, మీరు ఉన్నదని కాదు సార్.
ఇక్కడ చూడండి,
ఇప్పుడు మా విద్యార్థి
లే ఒకసారి పైకి వెళ్దాం మీతో పాటు
మీరు
సంఘం తరఫు నుంచి
మీతో పాటు ఒకసారి పైకి వెళ్దాం.
పర్మిషన్ తీసుకొని రండి. ఇక్కడ వినండి, చూద్దాం.
నేనేమంటున్నాను సార్,
ఇగో అథారిటీ ఉంటుంది, దానికి హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. పిల్లల్ని పిలిపించి వాళ్ళ చదువుకునేది వాల్యుబుల్ టైం మీరు పిలిపించి వాళ్ళ సమస్యలు పెట్టుకొని ఏదో సందర్భం లేని మాట్లాడి
సార్ నేనేమంటున్నాను సార్ నేనేమంటున్నాను సందర్భం లేదని కాదు సార్ జలంధర్ సార్, నేను ప్లీజ్ ఒక్క మాట, ఒక్క నిమిషం ఆగమరు. నేను ఒక్క విషయం ఏం చెప్తున్నాను సార్ అంటే, వాళ్ళు వాళ్ళ ఉపాధ్యాయులకు వాళ్ళ గురువులకు చెప్పలేకనే మాలాంటి విద్యార్థి సంఘ నాయకులు చెప్పుకుంటారు, అన్న ఇది పరిస్థితి, ఇది బాగాలేదు, మేము తెలియకుండా మేమైతే రాము కదా సార్, వాళ్ళ కష్ట నష్టాలు తెలిసే మేము వచ్చినాం.
ఇక్కడ వినండి మీరు. ఆహా, మీరు సమస్యలు పర్మిషన్ వినండి, పర్మిషన్ తీసుకొని రావాలి మీరు. ఇది ఇంపార్టెంట్ పిల్లలకి. ఇక్కడ హాస్టల్స్ రోజు నడుస్తాయి.
అంటే తిండి బాగాలేదు అన్నట్లు పర్మిషన్ తీసుకుని రావాలా సార్ మనం?
మీరు పిలిచి ఆహా
విద్యార్థుల కోసమే కదా సార్ మేము కొట్లాడేది.
వినండి, వాళ్ళకుంటున్నా
సార్ మేము
లేదు లేదు సార్, ఇది అన్యాయం సార్, చాలా అన్యాయం సార్, ఇది చాలా అన్యాయం సార్.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ తప్పు అన్యాయం కాదు ఇది. మీరు పర్మిషన్ తీసుకుని వచ్చి చేయండి.
విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటే తప్పు సార్, ఇది తప్పు సార్, ఇది తప్పు సార్, ఇది
సార్ ఒకరిని అడగండి ఒకసారి వాళ్ళు ఏమన్నా.
మీరు వచ్చి గేట్ కాడ వచ్చి గేట్ ఓపెన్ చేయకపోతే ఆ వాచ్మెన్ దగ్గర ఆర్గ్యుమెంట్ చేసి మీరు మీరు కరెక్ట్ వచ్చారా?
తప్పు సార్, ఇది
ప్రాపర్గా వచ్చిర్రా?
గేట్లు తెలిసింది వాళ్ళ వాచ్మెనే, గేట్లు తెలిసింది వాచ్మెనే.
అడగండి, వాచ్మెన్ అడగండి. వాచ్మెన్ ఇబ్బంది పెట్టిర్రు, వాచ్మెన్ దగ్గర గొడవ పడ్డారు, ఎవడైనా నువ్వు తెలియకపోతే అన్నారు.
మీకు అట్లా కాదు సార్, మీకు ఇంటిమేట్ చేసింది ఎవరు సార్?
ఎవరు?
మీకు ఇంటిమేట్ చేసింది ఎవరు సార్?
మా ప్రిన్సిపల్ చేసిండు
ఏమని చేసింది సార్? వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం తప్పని చేసిండ్రా సార్?
ఆయన, ఆయన కంప్లైంట్ ఇస్తాడు, ఆయన చెప్పిండు.
వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం తప్పని చేసిండ్రా సార్?
ఇక్కడ వినండి, మీరు వచ్చి మైకులు పెట్టుకొని పిల్లల దగ్గర వచ్చి అది కరెక్ట్ కాదు.
వాళ్ళ సమస్యలు చెప్పుకోకూడదు విద్యార్థులు, విద్యార్థులు సమస్యలు చెప్పుకోకూడదు.
అదే ప్రిన్సిపల్ మీద
ప్రభుత్వం ఏమైతుంది సార్ ఇప్పుడు? విద్యార్థుల ఆత్మ బలిదానాల పైన ఏం మాట్లాడాలి?
సార్ ప్రిన్సిపల్ గారు ఏమని
ఏమని ఇచ్చారు సార్ కంప్లైంట్? ప్రిన్సిపాల్ గారు ఏమని ఇచ్చారు కంప్లైంట్?
వాళ్ళ సమస్యలు పిఎస్ కాడికి రండి, చూపిస్తాను రండి. పిఎస్ కాడికి రండి, పిఎస్ కాడికి రండి అంటున్నా.
ఏమని కంప్లైంట్ ఇచ్చింది సార్? ఏం తప్పును తప్పని మాట్లాడితే తప్ప, తప్పును తప్పని మాట్లాడితే
రండి మీరు, పిఎస్ కాడికి రండి. నేను మాట్లాడే
సార్ పై పోదాం పండి సార్, మీరు కూడా చూస్తారు కదా
తప్ప,
తీయండి ఇక్కడ తీయండి, అవి తీయండి.
పిల్లలది ఏందనేది.
ఇదేం చూడడం తప్ప? లేదు సార్, మేము ఇక్కడనే కూర్చుంటాం, మేము ఇక్కడనే కూర్చుంటాం,
నిన్న కాకపోతే మొన్న ఒకటి మదనాపురంలో ఇష్యూ జరిగింది సార్. అది పిల్లలకు అవేర్నెస్ ఉండాలి సార్.
రండి ప్రిన్సిపల్
మేము ఇక్కడనే కూర్చుంటాం
పిల్లలకు పిల్లలకు ఆ మాత్రం అవేర్నెస్ లేకపోతే ఎట్లా సార్ మరి?
బాబు, ఇక్కడ కూర్చోనికే లేదు అంటున్నా, ఇక్కడ కూర్చోనికే లేదు.
సార్. వాళ్ళ సమస్యలు ఎవరు చెప్పుకోవాలి సార్? మరి వాళ్ళ సమస్యలు ఎవరు చెప్పుకోవాలి?
సమస్యలు ఉంటే ప్రిన్సిపల్ గారు నెగ్లిజెన్స్ ఉంటే కొంచెం అథారిటీస్ ఆర్సీ ఎవరైతే ఉంటారో ఆయన కంప్లైంట్ చేయండి, ఉంటే కంప్లైంట్ చేయండి.
అదే నెగ్లిజెన్స్ ఉన్న ప్రిన్సిపాల్ అయితే ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత స్ట్రిక్ట్ గా ఏదైతే మేము వచ్చి అడుగుతున్నామని చెప్పి మీకు పోలీసులకు ఫోన్లు చేసి చెప్పిండ్రో అదే వాళ్ళ సమస్యల గురించి అడగొచ్చు కదా సార్, అదే వాళ్ళ సమస్యల గురించి మాట్లాడొచ్చు కదా, కదలొచ్చు
ఆల్రెడీ ఆర్సీ గారికి ఫోన్ చేసి మేము మాట్లాడాం మాట్లాడాం మేము మాట్లాడాక మాట్లాడాక
మీరు వచ్చి మాట్లాడండి అంటున్నా.
కదా ఆయన.
మీరు వచ్చి కొంచెం అథారిటీ ఉంటుంది, కానీ మీరు వచ్చి
అవును
అది నిర్లక్ష్యం చేసినందుకే మేము బయటకు వచ్చినాం సార్,
పిల్లల్ని పిలిపించి
పిల్లల్ని పిలిపించి అడుగుతున్నాం సార్.
మేము బయటకు వచ్చినాం.
సమస్యలు బయటకు
అందుకే సమస్య
ఇగో
తీసుకురావాల్సిన అవసరం లేదు.
మీరు వీళ్ళు తెచ్చలేరు కాబట్టి మేము బయటకు వచ్చినాం, సమస్య చెంచలేరు కాబట్టి మేము బయటకు వచ్చినాం.
సమస్యలు ఏమున్నాయి అడగాలి కదా సార్. సార్ సమస్యలు ఏమన్నా అడుగుతున్నాం sir sir very pleasing sir, pleasing వేలోనే అడుగుతున్నాం సార్.
తప్పు సార్ ఇది.
గవర్నమెంట్
లేదు లేదు,
ఇదేం సార్ నాకు అర్థం కాదు. వాళ్ళ సమస్యలు ఎవరు చెప్పుకోవాలి సార్? మరి వాళ్ళ సమస్యలు ఎవరు చెప్పుకోవాలి? ఆ పట్టించుకునే నాదులు లేడు ఎవరు.
పిల్లలు
పది నెలల నుంచి ఒక్కరు
ఆ
ఎంత బాధపడుతుందో
రాలే సార్ ఇక్కడ.
పొద్దుగాల భోజనాలు చేస్తుంటే గ్రౌండ్ లో కూర్చొని భోజనాలు చేస్తున్నారు.
చూస్తారా సార్ ఒకసారి? పిల్లలు ఎంత బాధపడుతుందో పైన చూద్దాం సార్. మీరు ఒక్క రెండు నిమిషాలు రండి అంతే, రెండే నిమిషాలు
అరే సార్ వాళ్ళకి కన్సర్న్ అథారిటీ ఉంటుంది, వాళ్ళకు కంప్లైంట్ చేయండి.
కంప్లైంట్ చేస్తాం సార్, మేము విజిట్
చేయండి.
ఆల్రెడీ
చేసినాము,
ఇక్కడ ప్రిన్సిపల్ గారు సరిగా లేకపోతే, వార్డెన్ సరిగా లేకపోతే
ఆల్రెడీ ఆర్సీ ఆర్సీఆర్ గారికి మేము కాల్ చేసాం.
మేము అదే అదే విషయం అడుగుతున్నాం సార్, మేము
అడగండి, మీరు అడగండి, కంప్లైంట్ చేయండి.
మేము ఇక్కడ వచ్చే
స్కూల్లో స్కూల్లో
మేము అదే విషయం అడుగుతున్నాము.
సార్ సార్ ఒక్క
చూడండి వినండి, స్కూల్లో ఫెసిలిటీస్ లేకపోతే వాళ్ళ కన్సర్న్ అథారిటీ ఉంటుంది, ఆ అథారిటీకి చెప్పాలి.
సార్ ఇక్కడికి వచ్చి ఒక్క నిమిషం.
పిల్లల్ని మీరు కూర్చోబెట్టి స్పెషల్.
మేము సార్ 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 చెప్పేది.
సార్ సార్ పిల్లల్ని భయపెడుతున్నారు సార్ వాళ్ళు చెప్పండి.